హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా సంక్రాంతి టైంలో వెళ్ళామని చెప్పాను కదా టెంపుల్స్కి. ఇప్పుడు అయితే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక అవతారం అయితే
జోగులాంబ దర్శనం అయితే అయిపోయింది. పక్కనే శివాలయం ఉందంటే శివాలయంకి వెళ్తున్నాము. జోగులాంబ దర్శనం మార్నింగ్ కొంచెం లేట్ అయిందనమాట, అందుకే టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. ఎయిటీన్ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అయితే మనం ఈరోజు చూసాము. ఐదవ శక్తిపీఠం అంటే జోగులాంబ, అలంపూర్లో ఉంది ఇది.
దర్శనానికి ఆపేస్తారేమో అనుకున్నామండి, కానీ మా టైం అయిపో దగ్గర ఉండగానే వెళ్ళాం. ఒంటి గంటకి నైవేద్యం పెట్టేటప్పుడు కొంతసేపు అయితే ఆపారు, డోర్ కర్టెన్ వేసి. అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత జోగులాంబ దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న శివాలయంకి అయితే వచ్చేసామండి. ఎప్పుడో వెళ్ళాము మా ఫ్రెండ్స్ వాళ్ళతో, అంటే జ్యోతి అని చెప్పాను కదా, వాళ్ళందరితో కలిసి వెళ్ళాము. వాళ్ళ పాప చిన్న పాప, అప్పుడు పెద్ద పాప, చిన్న పాప ఇంకా పుట్టలేదు, అప్పుడైతే వెళ్ళామన్నమాట.
చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. దాని మీద ఏమో రాసింది. ఎస్, అదిగో చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్. ఒక్కటి చదివే వంగితి బింగ తప్పు కదా. ఇవన్నీ రాళ్ళ మీద ఏమేమో చెక్కేసి ఉన్నాయి. ఇవన్నీ సైడ్కి పెట్టారనమాట. రాళ్ళు, బొమ్మలు చాలా ఉన్నాయి. చూడండి, టెంపుల్ అయితే చాలా ఓల్డ్, బాగుంది, పీస్గా ఉంది టెంపుల్ అయితే చాలా. పిల్లర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
మా వారు అన్నారు వైజాగ్ వెళ్దామా అని, డా పిల్లలు అన్నారు వైజాగ్ ఎందుకు డాడీ టెంపుల్స్కి వెళ్దామని చెప్పేసి టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. కానీ ఫస్ట్ ఈ సంవత్సరం మొదట్లోనే మేము టెంపుల్ దర్శనం చేసుకోవడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చాలా శివాలయాలు అంటే ఇవి ఉంటాయి కదా, శివలింగాలు అయితే చాలా అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మంచిగా అక్కడ చుట్టూ అంతా తిరిగాము. లోపల దర్శనం చేసుకుంటే అప్పుడు జోగులాంబ టెంపుల్లో పిల్లర్స్కి వచ్చేసి ఎయిటీన్ అవతారాలు కదా, ఎయిటీన్ ఒక్కో పిల్లర్కి ఒక్కో అవతారం అయితే గోల్డ్ బాక్సులు పెట్టేసి ఉన్నాయండి. చాలా అయితే బాగుంది చూడడానికి.
నిమిషము ఐదు నిమిషాలు కూర్చొని పోవాలి. ఏం పేరమ్మా చిన్నారి?
నీ పేరు చెప్పు.
జోగినాయుడు గారు. ఏ ఊరమ్మా?
నీ పేరు ఏం పేరు?
కాత్యాయని.
కాత్యాయని. చిన్నారి కాత్యాయని పేరు మీద జోగునాయుడు కుటుంబ సభ్యులు, హైదరాబాద్ వాస్తవ్యులు మాకు కాను బహుకరించారు. శుభమస్తు శుభమస్తు చిరంజీవ, సకల శుభములు ఆయురారోగ్యములు ఆ జగన్మాత బాలపరమేశ్వర స్వామి మిమ్మల్ని అనుగ్రహించాలి. తల్లి బాగా చదువుకోండి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోండి, భగవంతుని మాత్రం మరవకండి, స్మరించుకోండి. ఇంకొక విషయం చెప్తాను, మీరు వింటానంటే. భగవంతుని కంటే ముందు కూడా అమ్మ పొద్దున్న లేచి ఆమె కాళ్ళకు నమస్కారం చేయి. నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోతావు. సరేనా? శుభం. జై ఇందిరారమణ గోవింద గో కైవల్య పదము వెంకట నగ.
విరాట్ కోహ్లీ వెళ్తాడని చెప్పి అక్కడ మొక్కేస్తుంది చూసావా? నాకు తెలుసు. ఏంటి మా శివయ్య ఎదురుగా శివయ్య అన్నాడు వాళ్ళ అక్కడ ఏమో
యూట్యూబ్ మాట్లాడుతున్నారు శివయ్య. శివలింగాల దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే ఉన్న వీరభద్రస్వామి టెంపుల్ కూడా అయితే వెళ్ళండి. నంది చూడండి, చిన్న నంది ఉంది. ఆ నంది వెనకాల నుంచి అయితే దారి ఉంటుంది అనమాట. అలా వెళ్ళాలి. నందిని తాక్కుంటూ దండం పెట్టుకొని ఎదురుగా వెళ్తే టెంపుల్ అయితే ఉందన్నమాట. అక్కడ కూడా అయితే మంచిగా దర్శనం చేసుకొని ఇక్కడ తుంగభద్ర నది అయితే ఉంది, అక్కడికైతే వచ్చేసాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే శివయ్య దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. సీ గాయస్, ఇప్పుడు మేము నది చూడనీకి వచ్చినాం. నది చాలా పెద్దగా ఉంది.
అదిగో అక్కడి నుంచి అలా ఇలా
బ్రిడ్జ్.
వంతెన, సేతు, బ్లడ్
రెడ్డి గారి కుంకుమ
తెలుసా?
యువతలా
ఎందుకు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తుంగభద్ర నది అంట. జోగులాంబ టెంపుల్ దగ్గర బోటింగ్స్ అన్నీ ఉన్నాయి. ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది. బ్రిడ్జ్ మొత్తం వాటర్ నది అన్నీ చూస్తాము. ఇంకా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం. స్టార్ట్ అవ్వాలి.
మమ్మీ రాళ్ళు ఎత్తుక్కుంటుంది ఫ్రెండ్స్.
సేమ్ కలర్ రాయలు మూడు దొరికి
సేమ్ కలర్ రాళ్ళు మూడు దొరికాయి అంట. ఏం చేస్తావు వీక్షిత్? బాగుంది నీ ఎక్స్ప్రెషన్.
దర్శనం అయితే అయిపోయింది. కారు అయితే అందరం ఎక్కేసాము.
అమ్మా నేను బాగున్నాను.
బాగున్నా బాగున్నా.
రాకేష్ బిజీయా?
దీక్షిత్ లేడా?
అదే ఇందాక గుడిలో ఉండే.
ఫ్రెండ్స్ చూడండి, కంది తోట, ఇటేమో పొగాకు తోట.
ఆకులన్నీ పీకేసారు, పొగాకు ఆకులు ఎందుకు అలా?
పొగాకు ఆకులన్నీ కోస్తారు. ఉండి అప్పుడే కాదు దీక్షిత్ ఉంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, కందికాయల తోట. ఇది తోటకైతే వచ్చాం, కందికాయల తోట. ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేస్తున్నామండి. వచ్చే దారిలో కంది తోట అయితే ఉంది. మంచిగా కొన్ని కందికాయలు అయితే కోసుకున్నాం. మంచిగా ఒలిచేసుకొని ఇంటికి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, కారులో ముగ్గురు ఎలా పడుకుని పోయారు. మా శాలిని చూడండి, నోరు నాకులాగా అని తెరిచి పడుకుంది బార్డర్ కప్పలాగా. అప్పుడప్పుడు దాన్ని అయితే అలా ఏడిపిస్తూ ఉంటాం, నోట్లో వాటర్ వేయడం కానీ ఏదన్నా వేయడం కానీ. ఇంకా టైం వచ్చేసి మూడున్నర ఏమైంది. ఇంకా ఇక్కడ హోటల్ అయితే ఉంది కృతిం కానీ, అక్కడికి అయితే వచ్చాము.
కృతంగా కృతంగా
అయితే కొత్తగా కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది ఇంకా లోపల ఎవరు లేరు అనుకున్నాం కానీ ఉన్నారు, పర్వాలేదు తింటున్నారు.
టైం త్రీ థర్టీ అయిపోయింది. డిన్నర్ ఇంకా ఇంటికి వెళ్ళడానికి
భోజనం కూడా చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఖాళీగా ఉన్నట్టున్నారు, ఉన్నారు పర్వాలేదు జనాలు బాగానే.
ఇలా ఇలా పడుకోబెడతావు ఎందుకు మమ్మీ ఫోన్?
ఫైనల్లీ మేము చెప్పిన ఆర్డర్ అయితే వచ్చిందండి. నాకు ఫ్రైడే కదా, నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నాను. వాళ్ళు ఇంకా నాన్ వెజ్ టెంపుల్స్ దర్శనం అయిపోయింది కదా, ఇంకా అమ్మవారు కూడా దర్శనం అయిపోయింది లాస్ట్ అని చెప్పి ఇంకా నాన్ వెజ్ అయితే చికెన్ బిర్యానీ ఏదో అంటే చికెన్ ఫ్రై బిర్యానీ ఏదో ఆర్డర్ చేసుకున్నారు, మంచిగా తింటున్నారు అనమాట. నేను ఒక సపరేట్గా దూరంగా కూర్చున్నాను. నాకు సపరేట్ బాటిల్, సపరేట్ ప్లేట్ అన్ని ఇచ్చేసి నాకు సపరేట్ చేసేసారు. వాళ్ళందరూ ఒక దగ్గరే కూర్చున్నారు. ఫుల్ కామెడీ ఉంటుంది చూడండి.
గల్లు పెడితే
అవన్నీ నీకే.
ఇగో ఈ గడదా పెద్ద గడదా. అరే ప్లీజ్, ఐస్ క్రీమ్
సలాడ్ సలాడ్ కావాలి నాకు.
మనుషులు తింటారు, నువ్వు మనుషులు కాదు.
పెరుగు, కాడ్ చికెన్, కాడ్ చికెన్.
పెరిగే బస్తా.
ఇంకా నేనైతే తినేసానండి, వాళ్ళు తింటున్నారు. పెరుగు వేసుకొని మా దీక్షిత్ గారు చూడండి బిర్యానీ అన్ని కొంచెం తినేసాడు ఆడు కూడా. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చికెన్ ముక్కలు అందరు కలిపి అందరి ప్లేట్లే ఆడికి వేసారు తింటారని చెప్పి. ఆడేమో ఇలా ఉట్టివి తినాలని చెప్పి పెరిగేసుకొని పెరుగులో ముంచుకొని మరీ తింటున్నాను అనమాట. అక్కడ అదే ఫుల్ కామెడీ అయితే జరుగుతుంది. కాకపోతే పక్కన పాటల సౌండ్ వస్తుందండి, అందుకే కాపీరైట్ వస్తుందని చెప్పి మళ్ళీ సౌండ్ మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా వింటే చాలా బాగుంది, ఫుల్ కామెడీ అనమాట. మా ఈక్షిత్తో ఫుల్ ఫన్ ఉంది నిజంగా. కడుపు ఉబ్బా నవ్వు వచ్చింది, కడుపు నొప్పి వచ్చేసింది నాకు. ఇప్పుడు కూడా వాయిస్ చెప్తుంటే కూడా నాకు నవ్వు అయితే ఆగట్లేదు. ఆడ అలా చేసాడనమాట. వాళ్ళు తిన్నవన్నీ తెచ్చేసారు, తిన్నవన్నీ ఆడికే పెట్టారు, ఆడే నువ్వే తినాలి మొత్తం అని చెప్పి. ఇంకా ఫైనల్గా భోజనం అయితే అయిపోయింది. బిల్లు అయితే ఇచ్చేసారు, మా ఆయన బిల్ పే చేసేసారు. ఇంకా మామూలుగా సోంపు స్టిక్స్ ఇస్తారు కదా, అవి కూడా తీసేసుకున్నాం. మా ఐసు నాకు ఏదో చెప్పేస్తుంది చెవిలో, నాకు కానీ వినపడలేదు అప్పుడు, సరిగ్గా అర్థం కాలేదు. అదేంటి చెప్దామంటే నాకు ఇప్పుడైతే గుర్తులేదనమాట. చాలా చాలా అయితే బాగుంది ఫుడ్, పర్లేదు, మరీ అంత బాగుందని ఏం కాదు, అలాగని బాగోలేదని కాదు, బాగోలేదు కాదు, బాగుంది, పర్వాలేదు, not bad not good అనమాట. ఎక్కువ అప్పుడే కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కదా, చా బాగుంది. కృతంగా అంటే ఇక్కడ కొమ్మ కూకట్పల్లిలో ఉంది ఒకటి కృతంగా ట్రైన్ రెస్టారెంట్, అప్పుడు ఎప్పుడో వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ తింటానే ఉన్నాడు మొత్తం భోజనం అంతా. అందరూ తిని లేచిపోయారు కానీ ఎందుకంటే అందరి ఫీజులు ఆడికే వేసేసారు పాపం, అందుకే ఆడు తినలేక తినలేక తింటా ఉన్నాడు. మళ్ళీ అలా మామ తిడతారని చెప్పి తిన వదిలేస్తే నెమ్మదిగా అయితే తినేస్తున్నాడు. తినేసి బయటకు వచ్చేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసామండి. ఇంకా కారు ఎక్కేసి మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసామండి. చూడండి ఏరోప్లేన్ కిందకి ల్యాండ్ అవుతుంది అనమాట. మీరు కూడా చూస్తారని చిన్న క్లిప్ క్లిప్ అయితే తీసాను. చాలా అయితే బాగుంది కదా. ఇంకా ఇంకా సన్ చూడండి సెట్ అయిపోతున్నాడు అనమాట, గూటికి చేరుకుంటున్నాడు సన్ కూడా. ఆయన వెళ్ళిపోతే ఇంకా చీకటి అయిపోతుంది మనకి. ఇంక మేము కూడా ఇంటికి చేరుకుంటాము. అలా వెళ్తూ ఉన్నాము. కారు ఎక్కగానే పిల్లలు అయితే పాటలు పెట్టమంటారండి. పాటలు పెడితేనే కానీ లేకపోతే పడుకుని పోతారనమాట. పెట్ట ఇంకా పాటలు పెడితే ఆ పాటలు ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పాడుకుంటే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే మంచిగా అక్కడ మాట్లాడుకుంటూ చేసిన డైరెక్ట్గా మాట్లాడుకున్నది వేరే, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చింది వేరు కదా. అలాగని చెప్పి మాట్లాడదామంటే వాళ్ళైతే పాటలే పెట్టమంటారు. కారు ఎక్కడం భయం, పాటలు పెట్టేయమంటారు. అదే క్రికెట్ ఏమన్నా అయితే మా వారు ఇంకా ఫోన్ కనెక్ట్ చేసి క్రికెట్ చూస్తారనమాట. ఇంకా నాకు ఫ్రీడమ్ ఉండదు కారు ఎక్కానంటే, వాళ్ళ ఇష్టమే నడుస్తుంది. ఇంకా వాళ్ళ ఇష్టమే పోలే పిల్లలు కదా ఇంకా పడుకుంటాను అంటున్నారు కదా, ఎందుకులే పాటలు పెడదామని చెప్పేసి ఇంక పాటలు పెట్టాం. సన్ చూడండి భలే రెడ్గా ఉన్నాడు. ఫోన్లో ఎలా కనిపిస్తుంది ఏమో తెలియదు కానీ చాలా చాలా రెడ్గా అయితే ఉన్నాడు. కిందకి అలా దిగిపోతూ ఉన్నాడు అనమాట. సన్ అలా దిగి కొద్దీ చీకటి అలా వస్తూ ఉంది. చలికాలం కదా, కొంచెం తొందరగానే చీకటి అవుతుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా తుడుచుకొని తడిబట్టలు పెట్టుకొని అన్నీ చేసుకోవాలి. ఇంకా మూడు రోజులు వాకలు తుడలేదు కదా, ఎంత చెత్త ఉందో ఏంటో. నాకు తెలిసి ఆకులన్నీ పేరుకుపోయి ఉంటాయి మా గేటు దగ్గరే. ఎక్కలేని చెత్త అంతా మా గేటు దగ్గర వచ్చి ఆగుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం డౌన్ ఉంటుంది మా ఇల్లు. ఫైనల్ మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసామండి.
ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. టైం సిక్స్ థర్టీ అవుతుంది. చూడండి, త్రీ డేస్ లేనందుకు చెత్తబుట్ట అంత ఇక్కడికే వచ్చింది.
ఇది పట్టుకో.
ఎవరి షర్ట్ తీసుకోండి.
ప్లేస్ లేదు మరి బ్యాగ్లో.
అంతేనండి, ఇంకా లాస్ట్ వీడియో అనమాట ఇది. అక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే పెట్టేసాను. ఈ సంక్రాంతి టైంలో ఎలాగైతే మేము టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. ఇక్కడ నుంచి ఆపేసి ఇక్కడ నుంచి మామూలు వీడియోలు అయితే వస్తూ ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు షార్ట్స్ కూడా పెడతాను, చూసి లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో విలువైంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.